కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
గుజరాత్ పద్రా దగ్గర మహిసాగర్ నదిపై ఒక బ్రిడ్జ్ కూలిపోయింది. దీంతో ఆ బ్రిడ్జ్ పై ఉన్న నాలుగు వాహనాలు ఆ నదిలో పడిపోయాయి. నదిలో మరికొందరు గల్లంతైపోయారు. వాళ్ళ కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. వడోదర, ఆనంద్ పట్టణాల మధ్య ఈ ప్రమాదంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దృశ్యాలు చూస్తున్నట్టుగా గుజరాత్ పద్రా దగ్గర మహిసాగర్ నది ఇది. ఈ నదిపై ఉన్న బ్రిడ్జ్ ఒక్కసారిగా మధ్యలోకి ఎలా కూలిపోయిందో మనం చూస్తున్నాము. దీంతో ఆ బ్రిడ్జ్ మీద నుంచి ప్రయాణిస్తున్న నాలుగు వాహనాలు ఆ కింద ఆ నదిలో పడిపోయాయి. చాలా మంది ఆ వాహనాల్లో ఉన్న వాళ్ళు గల్లంతైనట్టుగా తెలుస్తోంది. మరొక వైపు ఆ బ్రిడ్జ్ మూడు నాలుగు ముక్కలైనట్టు కూడా ఈ దృశ్యాల్లో చూస్తూ ఉన్నాము. మరొక వాహనం భారీ కంటైనర్ ప్రమాదవశాత్తుల్లో పడిపోకుండా చాలా జాగ్రత్తగా అక్కడ ఆగిపోయిన ఆ దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాము. గుజరాత్లోని పద్రా దగ్గర జరిగింది. హిమాసాగర్ నదిపై ఈ బ్రిడ్జ్ ఒక్కసారిగా కూలిపోవడంతో అక్కడ ఆ బ్రిడ్జ్ పై ప్రయాణిస్తున్న వాహనాలు కూడా నదిలో పడిపోయాయి. దీంతో వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వాళ్ళు ఘటనా స్థలానికి చేరుకుని సిచ్యువేషన్ పరిశీలిస్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఆ వాహనాల్లో ఉన్నవారు కొంతమంది ఆ నదిలో కొట్టుకుపోయినట్టుగా అనుమానిస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం అక్కడ గాలింపు జరుగుతోంది.